గుమ్మం బయటే ముగియాల్సిన ఆర్థిక లావాదేవీలు నట్టింట్లోకి నడిచి వస్తున్నాయి. డబ్బు లావాదేవీల వ్యవహారాలు కాస్త కక్షలు, కార్పణ్యాలకు కారణమవుతున్నాయి. ఫలితంగా ఈ కక్షలకు కుటుంబ సభ్యులు ఇబ్బందులు పడుతున్నారు. తండ్రులు లేదా బంధువులు చేసిన అప్పుల కోసం ఆ ఇంటి ఆడపిల్లలను అపహరించుకుపోతున్నారు. పది రోజుల వ్యవధిలోనే ప్రకాశం జిల్లాలో రెండు ఘటనలు చోటు చేసుకున్నాయి. అదృష్టవశాత్తు ఈ రెండు ఘటనల్లోనూ చిన్నారులను పోలీసులు క్షేమంగా కాపాడారు.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అనుమలవీడులో బాలికను అపహరించిన కేసులో ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. ఈ నెల పన్నెండున పాఠశాలకు వెళ్తున్న ఎనిమిదేళ్ల బాలికను కారులో వచ్చిన ముగ్గురు దుండగులు అపహరించుకొని పోయారు. బాలిక ఇంటికి రాకపోవడంతో అంతా వెతికిన తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు బాలిక జాడ కోసం గాలింపు ముమ్మరం చేశారు. పోలీసులు, బాలిక బంధువులు సైతం వెతుకుతుండటంతో భయపడిపోయిన నిందితులు చిన్నారిని పెదరావీడు మండలం దేవరాజుగట్టు వద్ద విడిచిపెట్టారు. బాలిక చేతికి ఉన్న ఉంగరం తీసుకుని పరారయ్యారు. పోలీసులు చిన్నారిని రక్షించి తల్లిదండ్రులకు అప్పగించారు.
మా పాపను బడి దగ్గర వాళ్ళని వదిలిపెట్టొచ్చింది. ఎవరో తెలియని వాళ్ళు తీసుకుపోయిండ్రు బడి కాంచి. తీసుకుపోతే మేము ఎవరో అనుకున్నాం, వదిలిపెట్టొచ్చా ఎవరో తీసుకుపోయిండ్రు. తీసుకుపోతే మేము పోయి పోలీసు వాళ్ళని అడిగినాం. అడిగితే వాళ్ళు వెంబడి తీసుకొచ్చారు.
బాలికను అపహరించడానికి అసలు కారణం ఆర్థిక లావాదేవీలేనని పోలీసులు తేల్చారు. చిన్నారి మేనత్త గురుదేవి వద్ద ప్రధాన నిందితుడు ప్రవీణ్ కుమార్ లక్షా డెబ్బై వేలకు కారు కొనుగోలు చేశాడు. కారుపై ఉన్న ఈఎంఐలు మొత్తం ప్రవీణ్ కట్టుకునేలా బేరం మాట్లాడుకున్నారు. కారును హైదరాబాద్ తీసుకెళ్లిన ప్రవీణ్ ఈఎంఐలు కట్టకపోవడంతో ఫైనాన్స్ సంస్థ కారును స్వాధీనం చేసుకుంది. దీంతో ప్రవీణ్ తాను కట్టిన లక్షా డెబ్బై వేలు వెనక్కి తిరిగిచ్చేయాలంటూ గురుదేవిని అడిగాడు. అందుకు ఆమె తిరస్కరించడంతో కక్ష పెంచుకున్నాడు. గురుదేవి అన్న వద్ద బాగా డబ్బులు ఉన్నాయని తెలుసుకున్న నిందితులు వారి కుమార్తెను కిడ్నాప్ చేసి డబ్బులు డిమాండ్ చేయాలని పథకం వేశారు. తన తమ్ముడు శివాజీతో పాటు మరో వ్యక్తితో కలిసి అద్దె కారు తీసుకుని అనుమలవీడు వచ్చి బాలికను అపహరించుకొని పోయారు. పోలీసులు తీవ్రంగా గాలిస్తుండటంతో చిన్నారిని దేవరాజుగట్టు వద్ద విడిచి పరారయ్యారు.
లోపలికి వచ్చి పర్టికులర్గా పలానా పేరు అని అడిగి, పలానా తరగతి చదువుతుందని అడిగి స్కూల్ దగ్గర నుంచి కిడ్నాప్ చేయటం అనేది ఒక ఒక సీరియస్ సెన్సేషనల్. సో ఆ రోజు ఆ పాపని తీసుకుపోయే క్రమంలో అడుగడుగునా అతను పోలీసు కదలికల్ని గమనించి అతను సో కొంచెం భయపడి ఇంకెక్కడైనా ఎస్కేప్ కాలేమని దేవరాజు గట్టు దగ్గర వదిలేసి అమ్మాయిని పారిపోవడం జరిగింది ఆ కార్డు. ఆ అమ్మాయిని తీసుకెళ్లే క్రమంలో కూడా ఏమీ లేకుండా ఉంటే ఖర్చులు కొంటే అమ్మాయి ఉంగరాన్ని కూడా వీళ్ళు అడిగి తీసుకోవటం జరిగింది.
సులభంగా డబ్బులు సంపాదించాలన్న దుర్బుద్ధితోనే ప్రవీణ్ బాలికను కిడ్నాప్ చేసి డబ్బులు డిమాండ్ చేయాలని పథకం వేసినట్లు తెలిసింది. ఇటీవలే ప్రకాశం జిల్లాలోనే తండ్రి చేసిన అప్పు తిరిగి ఇవ్వడం లేదని కుమార్తెను కిడ్నాప్ చేశాడో ప్రబుద్ధుడు. అతని బారి నుంచి బాలికను పోలీసులు కాపాడి క్షేమంగా ఇంటికి చేర్చారు.